కొట్టద్దండి, కొట్టద్దు ప్లీజ్, ప్లీజ్ కొట్టకండి, ప్లీజ్ అండి, ప్లీజ్ కొట్టకండి, మీకు దండం పెడతాను, కొట్టద్దు ప్లీజ్, కొట్టకండి ప్లీజ్.
రావే, కొట్టద్దండి. ఏంటే కొట్టద్దు? కొట్టద్దండి, కొట్టద్దండి, కొట్టాలా కొట్టాలా? అడిగిన కొట్టద్దండి, కొట్టాలా చంపాలా? కట్నం డబ్బులు ఎక్కడే?
అడిగినంత ఇచ్చాం కదండి, మళ్ళీ ఏంటండి?
ఆ ఇచ్చావులే బోడి కట్నం 5 లక్షల రూపాయలు.
మా వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే, సాఫ్ట్వేర్ ఇంజనీర్కి 5 లక్షలేనా?
మా వాడి ఫ్రెండ్ కూడా సాఫ్ట్వేరే, వాడికి 20 లక్షలు ఇచ్చారు తెలుసా?
బంగారం అన్ని లాంఛనాలని మళ్ళీ 5 లక్షలు తీసుకున్నారుగా.
ఏంటే ఎదురు చెప్తున్నా?
కొట్రా కొట్టదాన్ని,
ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్ కొట్టకండి, ప్లీజ్, మీకు దండం పెడతాను.
ఎదురు చెప్తా నాకే.
మీ అమ్మా నాన్న అడిగి 5 లక్షల కట్నం తీసుకురా, లేదంటే నీ పుట్టినింటికి వెళ్ళిపో.
మా అమ్మ నాన్నలు ఉన్నదంతా వచ్చి మీకే ఇచ్చారుగా.
ఇల్లుందిగా అది అమ్మేసేవమను.
మీరు అలా మాట్లాడడం భావ్యం కాదు.
దాసరి నారాయణరావు సినిమాలోలాగా సెంటిమెంట్ కొట్టద్దు. రేయ్, కట్నం తేకుంటే దీనికి విడాకులేవరా.
మీరు అసలు మనుషులేనా?
ఏంటే మమ్మల్ని ఎదిరిస్తున్నావు, మమ్మల్ని ఎదిరిస్తున్నావు, మమ్మల్ని ఎదిరిస్తున్నావు?
కొట్టవే,
ఏంటే ఎదిరిస్తున్నావు, మమ్మల్ని ఎదిరిస్తున్నావు?
కొట్టుదాన్ని,
కొట్టద్దండి,
వెళ్దామా?
కొట్టు కొట్టు.
కొట్టద్దు ప్లీజ్.
ఏంటి మీరు చేస్తున్న పని?
ఆమెను ఎందుకు కొడుతున్నారు మీరు?
ఆమెను కొట్టద్దు.
కట్నం తెమ్మంటే తెగ నీలుగుతుంది.
కట్నం తీసుకోవడం మహాపాపం.
అది పెద్ద నేరం.
ఎస్,
ఇంతకీ మీరెవర్రా?
My name is Vasu.
My name is Das.
my name is Yesu.
మేము అన్యాయాన్ని అరికట్టి
తప్పుల్ని సరిదిద్దే
సంఘ సేవకులం,
కరెక్ట్. అయితే ఇప్పుడు ఏమంటారా?
మీరు చేస్తున్న పని తప్పంటాం.
ఆ అమ్మాయిని కొట్టడం మానేయమంటాం. మానకపోతే
మానిపిస్తాం.
మమ్మీ డాడీ తీసుకోండి, వాయించండి.
సంఘ సేవకులంట, సంఘ సేవకులు.
ఏంటో మీరు చెప్పేది మంచిది.
కొట్టండి సార్, సార్ కట్నం తీసుకోవడం తప్పు సార్. సార్ అయ్యో సార్, అమ్మా సార్, అయ్యో
ఎవరు మీరు చెప్పడానికి? మమ్మల్ని చెప్తారు మీరా? నీకేరా? నువ్వేరా? ఏరా చేస్తావు నువ్వు? రారా ముందరికి, సంఘ చేయరా ఇప్పుడు?
కట్నం తీసుకోవడం తప్పురా.
చేయరా?
అరే కొట్టద్రా.
చేయరా సంఘ సేవ చేయరా?
సంఘ సేవకులు అంట, సంఘ సేవకులు.
సంఘ సేవ సంఘ సేవ. మామూలుగా లేదురా రే ముసలోడికి. బాబోయ్ ఎంత ఎనర్జీ.
సారీ అండి, నా మూలంగా మీరు దెబ్బలు తిన్నారు.
అయ్యో పర్లేదండి,
మీకు మంచి రోజులు వస్తాయిలేండి.
ధైర్యంగా ఉండండి.
సరేనండి, బాయ్.
సరే బాయ్ అండి.
ఉంటానండి.
జాగ్రత్త అండి.
ఓకే అండి.